హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. నా అన్వేషణకి రోజులు దగ్గర పడ్డాయంటూ చాలా మంది అన్సబ్స్క్రైబ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే నా అన్వేషణ శివాజీ గారి గురించి, గరికపాటి గురించి అసభ్యకరంగా మాట్లాడడం జరిగింది. సో మొత్తానికి శివాజీ గురించి అసభ్యకరంగా మాట్లాడినందున మళ్ళీ సారీ వీడియో కూడా చేయడం జరిగింది. సారీ వీడియో చేసినప్పటికీ కూడా చాలా మంది ఇతను లాంటి వాళ్ళని సపోర్ట్ చేయకూడదు అంటూ చాలా మంది ఏంటంటే నా అన్వేషణ బాయ్కాట్ అంటూ ఒక హ్యాష్ ట్యాగ్ ని క్రియేట్ చేయడం జరిగింది. అది ఏంటంటే మనకి ఎక్స్ లో పోస్ట్ చేయడం కూడా జరుగుతుంది. ప్రెసెంట్ సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా నా అన్వేషణ బాయ్కాట్ అంటూ ఒక హ్యాష్ ట్యాగ్ అనేది ఫుల్ వైరల్ అవ్వడం జరుగుతుంది. ఏదేమైనా మనం చూసుకున్నట్లయితే శివాజీ చేసిన కామెంట్స్ ఇప్పుడు రోజు రోజుకి పెరుగుతూనే ఉంది, కానీ తగ్గే ఛాన్సెస్ అయితే మనకి ఎక్కడా కనిపించడం లేదు. దీని మీద వివిధ రకాలుగా చాలా మంది స్పందిస్తూనే ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ అనసూయ రెస్పాండ్ అవ్వడం జరిగింది. మా శరీరం మాకు నచ్చినట్టు మేము బట్టలు వేసుకుంటామంటూ అనసూయ దీని మీద రెస్పాండ్ అయినప్పటికీ శివాజీ గారిని తిడుతూ వాళ్ళ శరీరం వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేసుకుంటారు, ఈ హిందూ అలాగే ముస్లిం ధర్మాల్లోనే ఇలా నిండుగా బట్టలు కప్పుకోవాలి అని ఉంది, కానీ క్రిస్టియన్స్ లో ఇలా బట్టలు కప్పుకోవాలి అని లేదు. వాళ్ళకంటూ వాళ్ళ ఫ్రీడంతో వాళ్ళకు నచ్చిన బట్టలు వేసుకొని హ్యాపీగా ఫ్రీడమ్ గా ఉంటారు. ఏదైతే సీతాదేవి, ద్రౌపది వాళ్ళ మీద రేపులు జరిగే ఇండియాలో రేపిస్ట్లే ఉన్నారు, నా కూతురు పుట్టినా సరే రేప్ చేసేస్తారు, అసలు ఇండియా చీ అంటూ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వివిధ రకాలైన యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ వీటి మీద స్పందిస్తూ ఒక ఇండియాని తిడుతున్నారు. ఆ ఇండియన్సే అతనికి ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు, వ్యూవర్స్ కూడా ఉన్నారు. ఇలాంటి వాడిని ఇండియా గురించి తిడుతున్న పర్సన్ ని ఎందుకు మనం సబ్స్క్రైబ్ చేయాలి అంటూ చాలా మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కానీ యూట్యూబర్లు కానీ దీని మీద రెస్పాండ్ అవ్వడం జరిగింది. ఈ రెస్పాన్స్ ఎట్లా ఉందంటే ఏకంగా లక్షల మంది అన్ఫాలో కొట్టడం జరిగింది. యూట్యూబ్ లో కూడా మనం చూసుకున్నట్లయితే చాలా లక్షల అన్సబ్స్క్రైబ్ కొట్టినట్టు తెలుస్తుంది. ఏకంగా సోషల్ మీడియాలో అయితే ఒక యువతి వీడియో కూడా పోస్ట్ చేయడం జరిగింది. నా అన్వేషణ అన్న నీ గురించి బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ లో నీకు పిచ్చ ఫ్యాన్ అయ్యాను, బట్ ఇలా ఇండియా గురించి హిందూ సంస్కారం గురించి మాట్లాడుతున్నందుకు చాలా బాధగా ఉంది, ఇంకెప్పుడు నేను నీ ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేస్తున్నానంటూ ఓ యువతి కూడా సోషల్ మీడియాలో ఒక వీడియో పెట్టడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నా అన్వేషణ గారు చేసిన వ్యాఖ్యలు ముమ్మాటికి తప్పనే చెప్పాలి. చాలా అసభ్యకరంగా గరికపాటి మీద అలాగే శివాజీ గారి మీద చాలా అసభ్యకరంగా మాట్లాడారు. అలాగే నేను 2019లో మాట్లాడాను, 20లో మాట్లాడాను, 21లో మాట్లాడాను, 25లో కూడా నేను మాట్లాడతా అన్న నా అన్వేషణ ఇప్పుడు మళ్ళీ సారీ వీడియో ఎందుకు పెట్టారు, సిగ్గు లేదా అంటూ చాలా మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు దీని మీద రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. మా ఇండియన్స్ తలుచుకుంటే ఏదైనా చెయ్యగలం. ఆఫ్టర్ ఆల్ శివాజీని అంత తిట్టిన పర్సన్ ఈరోజు సారీ వీడియో పెట్టడం జరిగింది. అలాగే హిందూస్ ని తిట్టినందుకు, గరికపాటి గారిని తిట్టినందుకు కూడా సారీ చెప్పను, 2009లో 19లో తిట్టాను, ఈరోజు 25లో తిడతాను అన్న పర్సన్ ఇప్పుడు గరికపాటి గారిని కూడా సారీ చెప్పడం జరుగుతుంది. సో ఇది కదా మనకి కావాల్సింది. ఇలాంటి పర్సన్ని అన్సబ్స్క్రైబ్ చాలా మంది చేయడం వల్ల ఇప్పుడు బుద్ధి వచ్చి ఎవరైతే దారుణంగా అసభ్యకరంగా మాట్లాడాడో అదే పర్సన్ ఇప్పుడు సారీ వీడియోస్ చేయడం జరుగుతుంది. హిందూస్ తలుచుకుంటే ఏదైనా చెయ్యగలరు అని చాలా మంది అన్సబ్స్క్రైబ్ చేయడం వల్ల, అలాగే ఇతను హిందూ సంస్కారం మీద చాలా అసభ్యకరంగా మాట్లాడారు కాబట్టి ఇక్కడ హిందూ సంఘాలు కూడా ఆల్రెడీ ఇతని మీద కేసు ఫైల్ చేయడం జరిగింది. ఇతన్ని ఎట్లయినా సరే ఇండియాకి రప్పించి అరెస్ట్ చేయాలి, ఇతన్ని తరిమి తరిమి కొట్టాలి అంటూ చాలా మంది చెప్పడం జరుగుతుంది. మరి నా అన్వేషణ ఇండియా ప్రెజెంట్ అయితే వచ్చే సిచ్యువేషన్స్లో మనకు కనిపించట్లేదు. మరి రానని కూడా చెప్పారు, థాయిలాండే బాగుంది అని థాయిలాండ్ని పొగడ్డం జరిగింది. ఏదేమైనా కానీ నిజంగా ఈ అన్సబ్స్క్రైబ్స్ మనం చూసుకున్నట్లయితే నా అన్వేషణకి ఒక బుద్ధి వచ్చినట్టు మనకి అర్థమవుతుంది. నా అన్వేషణ మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు భయపడి వణుకుతున్నట్టు మనకి అర్థమవుతుంది. ఏదేమైనా కానీ మొత్తం జీరో అయిపోవాలని అయితే చాలా మంది కోరుకుంటున్నారు. ఇప్పటికీ అన్సబ్స్క్రైబ్ కొడితే చాలదు, వీడికి ఇంకా బుద్ధి రావాలి, మేం మాత్రం వదలము, నా అన్వేషణని ఎవరు వదిలేసినా సరే మేం మాత్రం వదలము అంటూ చాలా మంది వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో కామెంట్స్ చేయడం జరుగుతుంది. మరి మీరేమనుకుంటారు? నా అన్వేషణ సారీ చెప్తే చాలు అనుకుంటున్నారా, లేదంటే ఇంకా ఏమనుకుంటున్నారు? మీ ఒపీనియన్ కూడా మాకు ఇంపార్టెంట్ కాబట్టి ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.